Hi, this is Dr Meher Lakshmi, medical oncologist. Omeprazole, rabeprazole, pantoprazole, lansoprazole ఇవన్నీ ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్, పీపీఐస్ అంటారు. ప్రజలు వీటిల్ని యాసిడ్ టాబ్లెట్స్ అని, గ్యాస్ టాబ్లెట్స్ అని పిలుస్తూ ఉంటారు. అయితే మన స్టమక్లో హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఉత్పత్తి అవుతుంది. ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ స్టమక్లో ఎసిడిక్ పీహెచ్ మెయింటైన్ చేస్తుంది. అయితే మన ఈ యాసిడ్ టాబ్లెట్స్, గ్యాస్ టాబ్లెట్స్ వాడడం వల్ల ఈ పీహెచ్ ఎసిడిక్ నుంచి ఆల్కలైన్ మారుతుంది. అయితే ఈ యాసిడిక్ పీహెచ్ అనేది మనకు దేవుడు ఇచ్చిన వరం. దీనివల్ల మనకి చాలా లాభాలు ఉన్నాయి. అయితే కొంచెం మంది రోజు, నెలలు, సంవత్సరాల తరబడి టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. ఎందుకు ఇన్ని రోజులు వాడుతున్నారంటే, ఆ టాబ్లెట్స్ లేకపోతే మాకు అన్నం అరగదండి, ఆ టాబ్లెట్స్ ఆపేస్తే మాకు ఛాతీలో నొప్పి వస్తుంది, లేకపోతే మంట వస్తుంది, ఇలా అనేక రకాల కారణాలు చెప్తూ ఉంటారు. కాకపోతే ఈ టాబ్లెట్స్ దీర్ఘకాలంగా వాడడం వల్ల మనకి అనేక రకమైన బాడీలో మార్పులు జరుగుతాయి, అనేక రకమైన రోగాలు వచ్చే అవకాశం ఉంది. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో లింక్ గురించి కమెంట్ సెక్షన్లో చూడండి.